హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Jhansi. ఈరోజు వీడియోలో పుదీనాతో ఒక నెల రోజుల పాటు నిల్వ చేసుకునే సమ్మర్ డ్రింక్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఇది బాడీని చల్లబరిచి ఒంట్లోని వేడినంతటిని తగ్గిస్తుంది. అలాగే ఇది మనం ఇంట్లోనే తయారు చేసుకుంటాం కాబట్టి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా నేను పుదీనా ఒక కట్ట తీసుకున్నాను. ఈ కట్టలోని ఆకులన్నింటినీ నీట్గా తీసేసుకోవాలి. పుదీనాలో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువ ఉండడం వల్ల చర్మ సౌందర్యానికి బాగా ఉపయోగపడుతుంది. అలాగే విటమిన్ ఏ, సి ఉండడం వల్ల కంటి చూపుకు, జీర్ణక్రియకు బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఇందులో ఐరన్, మ్యాంగనీస్ కూడా అధికంగా ఉంటాయి. కడుపు ఉబ్బరం ఉన్నవాళ్ళు, గ్యాస్ సమస్య ఉన్నవాళ్ళు ఈ పుదీనా రసాన్ని రోజు ఒకసారి తీసుకుంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. తర్వాత ఆకునంతటిని నీట్గా ఒలుచుకున్న తర్వాత ఇలా ఒక గిన్నెలోనికి వాటర్ను తీసుకొని ఈ ఆకును వాటర్లో వేసి ఒక 10 నిమిషాల పాటు అలాగే వదిలేయాలి. ఇందులో ఉన్న సన్నటి మట్టి లాంటిదంతా వాటర్లోకి వెళ్ళిపోతుంది. 10 నిమిషాల తర్వాత ఈ ఆకును ఒకసారి నీట్గా కడుక్కొని రంధ్రాల గిన్నెలోకి సపరేట్ చేసుకోవాలి, ఇందులోని వాటర్ అంతా వడిగిపోయేలాగా. ఈ విధంగా ఆకునంతా ఒక గిన్నెలోనికి వేసుకొని అందులోని వాటర్ అంతా వడిగిపోయిన తర్వాత ఈ ఆకును తీసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక చిన్న అల్లం ముక్క, నేను తీసుకున్న ఒక కట్ట ఆకుకు ఈ మాత్రం అల్లం వేసుకుంటున్నాను. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా చిన్న ముక్కలు కట్ చేసి ఈ పుదీనాలో యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో తగినంత వాటర్ పోసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వాటర్ పోసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఈ విధంగా ఆకునంతటిని మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో రుచికి తగినంత బెల్లం, నేను కట్ట ఆకుకు ఒక కప్పు బెల్లం వేసుకుంటున్నాను. ఇది ఒక 200 గ్రామ్స్ దాకా ఉంటుంది బెల్లము. ఆ మాత్రం బెల్లాన్ని వేసుకొని దీన్ని మరొకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మరొకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని దానిపైన ఒక స్టెయినర్ని పెట్టుకోవాలి. ఇలా స్టెయినర్ని పెట్టుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న ఈ పుదీనా మిశ్రమాన్ని ఇందులోకి వేసుకొని వడపోసుకోవాలి. తర్వాత ఇందులో ఒక స్పూన్ పెట్టి ఇలా స్టిర్ చేస్తూ ఉంటే లోపల ఉన్న వాటర్ అంతా నీట్గా కిందకి ఒడిగిపోతాయి. ఇలా మొత్తం వాటర్ అంతా కిందకి దిగిపోయి కొంచెం ఆకు నలగకుండా ఉన్నది కొంచెం అట్లా పేస్ట్ లాగా మిగిలిపోతుంది. తర్వాత దీన్ని ఈ మాత్రం ఆకు అలాగే ఉంది. తర్వాత దీన్ని తిరిగి మిక్సీ జార్లోకి వేసుకొని మరి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మళ్ళీ గ్రైండ్ చేసుకున్న దాన్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఈ విధంగా ఫిల్టర్ చేసుకోగా కొంచెం పేస్ట్ మిగిలింది, దీన్ని నేను పడేస్తున్నాను. చూసారా, ఒక కట్ట ఆకుకు 1 లీటర్ వరకు పుదీనా రసం వచ్చింది. తర్వాత ఇందులో ఒక 3 నిమ్మకాయలను చిలుకలుగా కట్ చేసుకొని ఇందులో రసం పిండుకుంటున్నాను. ఇలా రసం పిండుకొని దీనిని ఏదైనా ఒక బాటిల్లోకి పోసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఒక నెల రోజుల పాటు వాడుకోవచ్చు. కావలసినప్పుడల్లా కొంచెం ఈ రసాన్ని వేసుకొని కొద్దిగా వాటర్ కలుపుకొని, అలాగే ఇంకా ఇందులో సబ్జా గింజలు ఉంటే వేసుకుంటే చాలా బాగుంటుంది, తాగడానికి కూడా మంచి ఫ్లేవర్ ఉంటుంది పుదీనా రసం. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank.